హాయ్ అండి, శశి కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మీకోసము, మీ పిల్లల కోసము, మనందరి కోసం మంచి ఐటమ్స్ చేస్తున్నాను. నేను పాలు సేమియాతో ఒక మంచి సేమియా పాయసం చేస్తున్నాను. పాలండి కావలసిన ఐటమ్స్: పాలు, సేమియా, కొంచెం షుగరు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి అండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మనం స్వీట్ తయారు చేసుకొని తాగేసేద్దాము. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని దీన్ని కొంచెం వేడి వచ్చిన తర్వాత మనం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏం చేసుకుందామండి. నెయ్యి వేసుకుందామండి. మనం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏం చేసుకుందాము. నేను దీనిలోకి బ్లాక్ కిస్మిస్ కూడా వేసేస్తానండి. ఇది మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. బౌల్లో తీసేసుకొని నెయ్యితో వేయించుకున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. నేను బ్లాక్ కిస్మిస్ కూడా వేసేసాను అనమాట. బ్లాక్ కిస్మిస్ తింటే చాలా మంచిదండి, స్కిన్ మంచిది. ఇందులోనే సేమియా వేసేసుకొని మనం వేయించుకుందాము. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుందాం మనము. సేమియాని బాగా మనం ఉడికించేసుకుందామండి. ఒక 2 నిమిషాలు ఇది ఉడికించేసుకుందాం మనము. తిప్పుకుంటా ఉందాము, మాడిపోకుండా ఉంటుందండి. సేమియా స్వీట్ అంటే చాలామంది ఇష్టంగా తింటారు కాబట్టి మనం చాలా చాలా టేస్టీగా సేమియా ఉడికిన తర్వాతే మనము షుగర్ వేసుకొని పాలు పోసేసుకుందాము. పాలు చాలామంది వేడి వేడిగా పోయొద్దండి. పాలు కాసి చల్లార్చుకున్న పాలు మనము పోసుకుంటే పాలు ఎప్పటికి కూడా పగిలిపోకుండా ఉంటాయి. వీటిని గుర్తుపెట్టుకోవాలి మీరు. వేడిగా ఉన్నప్పుడు పాలు పోస్తే బెల్లంలోనైనా పంచదారలోనైనా పాలు ఇరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, పాలు పగిలిపోకుండా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నానండి నేను. డ్రై ఫ్రూట్స్ వేసేసిన తర్వాత కావాల్సిన టేస్ట్కి తగినంత షుగర్ వేసుకుంటున్నాం మనము. మన ఇంట్లో ఒకవేళ నెంబర్స్ ఎక్కువ ఉంటే కనుక మీరు ఎక్కువ సేమియా వేసుకొని చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు ఏదన్నా స్వీట్ తినాలన్నా తాగాలన్నా మనం ఇలా ప్రిపేర్ చేసుకొని మనం చేసేసుకోవచ్చు. ఇవి ఉడికిపోయినాయి. నేను ఇప్పుడు ఇది కొంచెం ఒక నిమిషం 2 నిమిషాలు ఆరిన తర్వాత నేను పాలు పోసేస్తానండి. ఇది చల్లబారిపోయిందండి. నేను కాసి చల్లార్చుకున్న పాలు పోసేస్తున్నాను. మీరు ఎక్కువ పాలతో తాగాలి అనుకుంటే ఎక్కువ పాలు పోసుకోండి. దీన్ని బాగా కలిపేసుకుందాము. కలుపుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందామండి.
5 నిమిషాల్లో మన ఇంట్లో మన చేత్తో మన వంటగదిలో స్వీటు సేమియా స్వీట్ చేసేసుకున్నామండి. చాలా చాలా బాగుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా ఉందో ఒకసారి మా కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.